నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ దాటిందండి. అయినా కానీ ఇంకా చాలా చాలా తెలుసుకోవాల్సింది ఉంది. ఎందుకంటే ఎంత మనం బిజినెస్ కోసం తెలుసుకున్నా ఇంకా చాలా తెలుసుకోవాలండి. ఏదైనా అంతేనండి. ఒక బిజినెస్ స్టార్ట్ చేసాము అంటే సరిపోదండి, అది ఓన్లీ జీరో అయ్యే ఉంటుందండి. ఇంకా మనం తెలుసుకోవాల్సింది చాలా చాలా ఉంటుంది. నాకు కూడా అంతే, ఒకరోజుకి ఒక్కొక్కటి నాకు తెలుస్తూనే ఉంటుంది. కా కొత్తగా ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటూ ఉన్నాను. ఇన్నాళ్ళకి నాకు ఒక మంచి హోల్సేల్ షాప్ దొరికింది అని నేను వీడియో పెట్టగానే చాలామంది నాకైతే డిఎం చేశారు షాప్ ఏదనేసి. అయితే వాళ్ళందరికీ నేను కూడా చెప్పాను. నేను తెలుసుకున్నది ఏంటంటే ఇక్కడ రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి, క్వాలిటీ అయితే బెస్ట్ ఉంటుందండి. అది నేను చెప్పాల్సింది. ఎప్పుడైనా మనం ఆన్లైన్లో కానీ ఇంటి దగ్గర కానీ బిజినెస్ చేసేవాళ్ళు కంపల్సరీ క్వాలిటీని మెయింటైన్ చేయాలి. ఎందుకంటే కస్టమర్ రిపీట్ మన దగ్గరికి రావాలనుకుంటే క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది మీరు మాత్రం తెలుసుకుని మీ బిజినెస్లో ఇంకా గ్రోత్ అవ్వాలని నేను కోరుకుంటూ ఉన్నాను. నాకేమైనా తెలిస్తే కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి మన ఛానల్ ఫాలో చేసేయండి. ఇక్కడ మీరు చూస్తున్న మల్ కాటన్ డ్రెస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమేనండి. చాలా చాలా బాగుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే స్క్రీన్